AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో శివాలయం వెనుక నూతనంగా ఏర్పాటు చేసిన అరిటాకు బిర్యానీ హోటల్ను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. రుచికి కొత్త అర్థం చెప్తూ, సువాసనతోనే ఆకర్షిస్తూ అరిటాకు బిర్యానీ నేటి నుంచి ఒక కొత్త రుచి చిరునామా ప్రారంభమైంది. ఆళ్లగడ్డ పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా నాణ్యమైన పదార్థాలతో సాంప్రదాయ రుచులు మేళవించి తయారయ్యే వేడివేడి బిర్యానీతో నేడు అరిటాకు బిర్యానీ హోటల్ ఘనంగా ప్రారంభమైంది. నాణ్యమైన బాస్మతి బియ్యం, స్వచ్ఛమైన పదార్థాలు, హోమ్ మేడ్ మసాలాలు, అనుభవజ్ఞులైన వంటకారుల చేతుల మీదుగా ప్రతి ప్లేట్లో నమ్మకం, ప్రతి ముద్దలో సంతృప్తి నింపేలా ఈ అరిటాకు బిర్యానీ హోటల్ను రూపకల్పన చేశారు. ఇక్కడ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచి, అదే ఈ అరిటాకు బిర్యానీ హోటల్ ప్రత్యేకత. ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా చికెన్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్తో పాటు పార్సల్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. శుభ్రమైన వాతావరణం, మంచి సేవ, అందుబాటు ధరలతో అద్భుతమైన రుచితో అరిటాకు బిర్యానీ ప్రజల హృదయాలను గెలుచుకోవడమే లక్ష్యంగా ఈ హోటల్ ముందుకు సాగుతోంది. ఫ్యామిలీతో ప్రశాంతంగా బిర్యానీ తినాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ హోటల్కు రావాలనే అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం కూర్చొని ప్రశాంతంగా బిర్యానీ తినడానికి వీలుగా ఈ హోటల్ నందు అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న విశాలమైన ప్రదేశం చూస్తే ఒకేసారి దాదాపు వంద మంది కూర్చొని బిర్యానీ తినేందుకు వీలుగా ఈ హోటల్ యాజమాన్యం ఏర్పాటు చేశారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంటి భోజనాన్ని తలపించే రుచిని ఆస్వాదించాలంటే ఒక్కసారి తప్పకుండా అరిటాకు బిర్యానీ హోటల్ను సందర్శించండి.
అదే నేను చెప్పరా, హ్యాపీ న్యూ ఇయర్ నాన్న. అదే మేము వస్తేనే హ్యాపీ న్యూ ఇయర్, మీరు వచ్చి చెప్పరు. నా పట్టుకో నాన్న, పట్టుకో. సలాం వాలేకుమ్.
యాక్చువల్గా థర్టీ ఫస్ట్ పెడదాం అనుకున్నాను, అందుకే దీనికోసం ఫోన్ చేశాను.
ఓ,
మమ్మల్ని రావాలి రాత్రి.
నిన్న సో ఏంటి సీటింగ్ ఇట్లుంటుందా? ఇప్పుడు ఇక బిర్యానీ స్పెషలా? ఎప్పుడు పెడుతున్నాం మరి బిర్యానీ మాకు? స్టార్ట్ అయిందా? జనాలు నిన్నారు.
ప్రిపేర్ అయినాడు కాబట్టి డేటు
లేదా లేదా కరెక్ట్. ఎంతమంది సీటింగ్ ఉంటుంది? ఎంతమంది కూర్చొని తినచ్చు? నలభై మంది. కిచెన్ ఇదా? ఇది మళ్ళీ నెక్స్ట్ స్ట్రక్చర్ ఏమన్నా మళ్ళీ ఇదవుతుందా?
కంగ్రాచులేషన్స్. బ్రాంచ్ ఓపెన్ అది ఎక్కడ బ్రాంచ్? ఎప్పుడు వేద్దాం అనుకుంటున్నావు? మళ్ళీ శాంక్షన్ చేసి వేసే నలభై మీటర్లు ఎవరు ఇచ్చారో మళ్ళీ చూసుకుంటావా ఏంది? తర్వాత పంపి.